ఒసేయ్, ఏమైందే? మూతి అంత డల్లుగా పెట్టుకొని ఉన్నావు, ఏమైంది నీకు?
అది అత్తమ్మ, అది ఏమైందంటే.
ఆపవే తల్లి, నీ నసుగుడు ఆపి ఏమైందో ముందు చెప్పు త్వరగా.
అదే అత్తమ్మ, రాత్రి మీ అబ్బాయికి నాకు చాలా పెద్ద గొడవ జరిగింది అత్తమ్మ.
గంత చిన్నదానికి అంత టెన్షన్ పడతావు ఏంటి కోడలి పిల్ల? ఇది మామూలు విషయమే. భార్యాభర్తలైనాక గొడవలు జరుగుతూనే ఉంటాయి, పట్టించుకోవద్దు, లైట్ తీసుకో.
ఆ అత్తయ్య, ఆ విషయం నాకు తెలుసు అత్తయ్య, కానీ రాత్రి గొడవలో నేను మీ అబ్బాయిని చంపేశాను. ఇప్పుడు ఆ శవాన్ని ఎలా మాయం చేయాలో అర్థం కావట్లేదు అత్తయ్య.
వామ్మో, నీ దుంపదెగ, నువ్వు నా కొడుకుని చంపేశావు కదనే. వామ్మో, ఇది నా కొడుకుని చంపేసింది రో, నీ దుంపదెగ, మెంటల్ ముండా, నీ అమ్మ నీ అమ్మ నువ్వు నా కొడుకుని చంపేశావు.